హాయ్ అండి, welcome to our channel Kalpana the vlogger. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో munakkada masala curry ఎలా చేయాలో చూద్దాం. రైస్, రోటీ, పుల్కా ఇలా దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉండే ఈ రెసిపీ ఎలా చేయాలో చూసే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మసాలా కోసం ముందుగా ఒక ప్యాన్లో పల్లీలు, ఎండు కొబ్బరి పలుకులు, జీడిపప్పు, గసగసాలు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. మసాలా దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక థిక్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని వేసుకొని కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మునక్కాడలో ఉన్న పచ్చి వాసన అనేది పోతుంది. ఇక్కడ మనకి మునక్కాయలు 20 to 30% వరకు కుక్ అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన మునక్కాయ ముక్కల్ని ఇంకొక ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు, 2 కరివేపాకు రెబ్బలు, 4 పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టొమాటోని సన్నగా చాప్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. టొమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇందాక మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ హోల్ గరం మసాలా వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కల్ని వేసుకొని ఒకసారి అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. మునక్కాయలు ఉడికించుకోవడం కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకొకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. 5 to 6 minutes వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది మనకి సెపరేట్ అవుతుంది. సో ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మునక్కాడ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం don't forget to subscribe.